ఎలక్ట్రిక్ వాహన శ్రేణికి మన దేశంలో గిరాకీ బాగా పెరిగింది. పూర్తి పర్యావరణ హితం కావడం, అత్యాధునిక ఫీచర్లు ఉండడంతో పాటు ఇంధన ఖర్చును అమాంతం తగ్గించేస్తుండడంతో అందరూ వీటి బాట పడుతున్నారు. వాస్తవానికి వీటి ధరలు సాంప్రదాయ ఇంధన స్కూటర్లతో పోల్చితే కాస్త ఎక్కువగానే ఉన్నా వీటిపై ప్రజలు మొగ్గు చూపడానికి ప్రధాన కారణం ఇదే. ముఖ్యంగా ఎలక్ట్రిక్ స్కూటర్లు మన దేశీయ మార్కెట్లో బాగా అమ్ముడవుతున్నాయి. వాటిల్లో టాప్ కంపెనీలు అయిన ఓలా, ఏథర్, టీవీఎస్, హీరో వంటివి ఉన్నాయి. ఈ క్రమంలో హీరో ఎలక్ట్రిక్ మరో కొత్త ఎలక్ట్రిక్ స్కూటర్ ను లాంచ్ చేసింది. దాని పేరు హీరో ఎలక్ట్రిక్ అట్రియా ఎలెక్స్. దీనిలో అత్యాధునిక ఫీచర్లు, శక్తివంతమైన డిజైన్ ఉంటుంది. పైగా దీని ధర మిగిలిన ఎలక్ట్రిక్ స్కూటర్లతో పోల్చితే సగం ఉంటుంది. అంతేకాక ఈ స్కూటర్ డ్రైవ్ చేయడానికి ఎటువంటి లైసెన్స్ కూడా అవసరం లేదని హీరో ఎలక్ట్రిక్ ప్రకటించింది. హీరో ఎలక్ట్రిక్ అట్రియా ఎలెక్స్ వేగం. స్కూటర్ అయినా బైక్ అయినా వాటికి వేగం ముఖ్యం. అయితే ఈ స్కూటర్ మాత్రం లో స్పీడ్ ఎలక్ట్రిక్ స్కూటర్. దీని కారణంగా దీనికోసం మీరు ఎలాంటి లైసెన్స్, రిజిస్ట్రేషన్ అవసరం లేదు. లో స్పీడ్ అన్నాం కదా అని మరీ ఎద్దుల బండిలా ఉండదులేండి. ఈ స్కూటర్ వేగం గంటకు 25 నుంచి 30 కిలోమీటర్ల వేగంతో అయితే ప్రయాణించగలుగుతుంది. ఈ స్కూటర్ ను నడపడానికి మీకు ఎలాంటి లైసెన్స్ అలాగే బండికి రిజిస్ట్రేషన్ అవసరం లేదు. Hero Electric Atria LX range. Hero Electric Atria LX scooter లో ఆకట్టుకునే అంశం రేంజ్. ఈ స్కూటర్ లో కంపెనీ 51.2 V by 30 Ah battery pack ను ఇన్స్టాల్ చేసింది. ఈ స్కూటర్ ఒక్కసారి ఛార్జ్ చేస్తే దాదాపు 110 కిలోమీటర్ల దూరాన్ని కవర్ చేయగలదు. స్కూటర్ బ్యాటరీ పూర్తిగా ఛార్జ్ అవడానికి 3 నుంచి 4 గంటల సమయం పడుతుంది. Hero Electric Atria LX design. Hero Electric Atria LX scooter ఆకర్షణీయమైన స్టైలిష్ లుక్ ని వస్తోంది. ఈ స్కూటర్ ఆధునిక డిజైన్ ను చూసిన తర్వాత మీరు దానితో ప్రేమలో పడతారని కంపెనీ జోస్యం చెబుతోంది. ఈ స్కూటర్ లో మీకు LED head light, tail light కూడా అందించారు. దీని డిజైన్ పై చాలా మంది వినియోగదారులు సంతోషంగానే ఉన్నారు. మీరు మీ రోజువారీ జీవితంలో స్కూటర్ ని ఉపయోగించాలనుకుంటే ఇది మీకు మంచి ఎంపిక. హీరో ఎలక్ట్రిక్ అట్రియా ఎలెక్స్ ధర. Hero Electric Atria LX scooter ధర గురించి మాట్లాడితే మీరు ఈ స్కూటర్ చాలా చౌకైనది. ఈ స్కూటర్ ధర 70,000. అయితే ప్రస్తుత ఆఫర్ ప్రకారం ఇది కేవలం 60,000 రూపాయలకే కొనుగోలు చేయవచ్చు.